Hello future teachers, very very good morning to all future teachers. ఈరోజు మన టెట్ ప్రిపరేషన్లో భాగంగా ఈ early morning TET preparation start చేద్దాం ఫ్యూచర్ టీచర్స్. సో ఈరోజు 18th నవంబర్లో నా టెట్ ప్రిపరేషన్ టైం టేబుల్ని మీకు ముందుగా చూద్దాం ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నాను. సో నాకున్న 4 subjects social, Telugu, English, psychology. So నేను 4 సబ్జెక్టులను డివైడ్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ తెలుగు, మార్నింగ్ అవర్స్లో సోషల్, అలాగే ఆఫ్టర్నూన్ అవర్స్లో సైకాలజీ అండ్ ఈవినింగ్ అవర్స్లో ఇంగ్లీష్ వేసుకోవడం జరిగింది. ఇక నైట్ వచ్చేసి మోడల్ పేపర్ని ప్రాక్టీస్ చేయడం ఫ్యూచర్ టీచర్స్. సో ఇలా ఒక్కొక్క సబ్జెక్ట్ని డివైడ్ చేసుకొని విభజించి ఒక రోజులో డివైడ్ చేసుకొని చదవడం వల్ల చదవడానికి బోరింగ్గా అనిపించదు, ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్యూచర్ టీచర్స్. కానీ ఒకే సబ్జెక్ట్ ఒక డే మొత్తం చదివామంటే చాలా వరకు బోరింగ్గా అనిపిస్తుంది. కాబట్టి నేను ఈ విధంగా టెట్ ప్రిపరేషన్లో సబ్జెక్ట్స్ని డివైడ్ చేసుకొని ప్రిపేర్ అవుతున్నాను. మీరైతే ఒకే సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతారా లేదా సబ్జెక్ట్స్ డివైడ్ చేసుకొని చదువుతారా అన్నది కింద కామెంట్ చేయండి. సో ఇక స్టార్ట్ చేద్దాం ఫ్యూచర్ టీచర్స్. సో నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే ఫ్యూచర్ టీచర్స్, మీ కల టీచర్ అవ్వడం, దానికి ప్రతి చేతుల్లో నీ చేతుల్లో ఉన్న పుస్తకమే దారి గుర్తుంచుకో మిత్రమా. రోజు ఎంత కష్టంగా ఉన్నా, నిద్ర బాగా రాకపోయినా, ఇంట్లో పనులు ఎక్కువ ఉన్నా ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈరోజు చదివిన పేజీ మీ టీచర్ కలకు దగ్గర చేస్తుంది. టెట్ ఎగ్జామ్ కాదు, మీ జీవితం మార్చే ఒక సువర్ణ అవకాశం, గొప్ప ఆపర్చునిటీ, గుర్తుంచుకో మిత్రమా. సో అందుకే ఈ బ్రహ్మముహూర్తంలో లేచి మనం టెట్ ప్రిపరేషన్ని ప్రారంభించాము. సో అయితే చాలామంది ఎర్లీ మార్నింగ్ లేచి టెట్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ all the best future teachers. ఎందుకంటే ఎంత కష్టపడి ఈ టైమింగ్స్లో మనం చదువుతున్నామన్నది కేవలం ఒకే ఒక ఆశ, మన గోల్ని రీచ్ చేసుకోవడం కోసం కష్టపడుతున్నాం. సో మీ అందరికీ all the best and I hope మీ అందరికీ కంగ్రాట్స్ కూడా చెప్తాను. ఎందుకంటే మనమంతా టెట్లో మంచి స్కోర్ సాధించాక కంగ్రాట్స్ కూడా చెప్పుకొని అప్రిషియేట్ చేసుకుందాం ఫ్యూచర్ టీచర్స్. సో నేను ఈరోజు అయితే తెలుగు సెమిస్టర్ 2 7th క్లాస్ది స్టార్ట్ చేశాను ఫ్యూచర్ టీచర్స్. అయితే మనకు ఫస్ట్ యూనిట్ వచ్చేసి కప్పతల్లి పెళ్ళి ఉంది ఫ్యూచర్ టీచర్స్. ఈ కప్పతల్లి పెళ్ళి అనేది ఒక గేయము. ఈ గేయాన్ని రచించింది మనకు చావలి బంగారమ్మ. సో ఈమె జీవితకాలం చూసినట్లయితే 1897 నుంచి 1970 కాలం. ఆమె ఇక్కడ గోదావరి జిల్లాలో కొత్తపేటలో జన్మించిందని. అయితే ఈ కప్పతల్లి పెళ్ళి అనేది మనకు మన భారతదేశంలో ఉన్న సాంస్కృతిక సాంప్రదాయాలకు వారసత్వానికి పుట్టినిల్లు లాంటిది మన భారతదేశం. అయితే మన ఒక సంస్కృతి ఏంటంటే ఎండాకాలం తర్వాత వానాకాలంలో వర్షాకాలంలో వర్షాలు కురవకపోతే సకాలంలో కప్పలకు పెళ్లి చేస్తే వర్షం కురుస్తుందని నమ్మకం మన పెద్దలది. కాబట్టి ఈ కప్పతల్లి గేయంలో టోటల్గా కప్పలకు పెళ్లి చేయడం గురించి స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు రథమెక్కి ముందుకు సాగిపోతున్నాడంటూ బంగారమ్మ గారు వర్ణించారు. అయితే ఇక్కడ కప్పలకు పెళ్లి చేయడం వల్ల గాలి వీచి మేఘాలు సైతం వర్షిస్తాయని ఇక్కడ మనకు తెలియజేయడం జరిగింది ఫ్యూచర్ టీచర్స్. కప్పతల్లి మా ఇంటి ముంగిటికి వచ్చింది అంటూ చాలా గొప్పగా ఉంది గేయం మాత్రం. ఒకసారి చదువుకున్నారంటే బాగా గుర్తుంటుంది ఫ్యూచర్ టీచర్స్. నేను కూడా ఈ కప్పతల్లి గేయం మొత్తం కంప్లీట్ చేశాను. ఇక సారాంశం కూడా మొత్తం చదివేశాను ఫ్యూచర్ టీచర్స్. ఇలా చదవడం వల్ల బాగా గుర్తుంటుంది. సో ఎర్లీ మార్నింగ్ టెట్ అనేది మనం చాలా ఈజీగా క్రాక్ చేయొచ్చు. టైం తక్కువ ఉన్నా ఫస్ట్ అటెంప్ట్ మాకంటే ముందు ప్రిపేర్ అవుతున్నా ఇవన్నీ పక్కన పెట్టేసి చదువుకుందాం. అయితే ఇక్కడ మనకు ఫస్ట్ యూనిట్లో చూసుకున్నట్లయితే భాషా భాగాలు ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ని ప్రాక్టీస్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్. ఎందుకంటే చాలా వరకు టెక్స్ట్ బుక్ నుంచే క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో చాలామంది కూడా నాకు రెఫర్ చేశారు, అకాడమిక్స్ టెక్స్ట్ బుక్సే చదవండి, మెటీరియల్స్ ఎందుకు చదువుతున్నారు అంటూ. సో thank you మీ అందరికీ. నా దగ్గర అకాడమిక్స్ టెక్స్ట్ బుక్స్ కలెక్ట్ చేశాను, కాకపోతే కొన్ని ఇంకా కలెక్ట్ చేయలేకపోయాను. కాబట్టి నేను ఒక మెటీరియల్స్ కూడా తీసుకోవాలన్న ఒకే ఒక ఉద్దేశంతో విజేత పబ్లికేషన్స్ బుక్ తీసుకున్నాను ఫ్యూచర్ టీచర్స్. సో అయితే నేనైతే అకాడమిక్సే ఫాలో అవుతున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే వ్యతిరేక పదాలు, ప్రకృతి వికృతులు, ఇలా టోటల్గా వ్యాకరణ అంశాలు వీటన్నిటిపైన ఫోకస్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ త్రికము గురించి, అమ్రేడిత సందుల గురించి, పంచమ విభక్తుల గురించి టోటల్గా ఇచ్చారు. సో గ్రామర్ మొత్తం కవర్ చేయండి ఫస్ట్ యూనిట్లో ఉన్న కప్పతల్లి పెళ్లిలో. సో ఇక్కడ ఫస్ట్ యూనిట్ కంప్లీట్ అయిపోయాక మనకు సెకండ్ యూనిట్ వచ్చేసి యథా ఫ్యూచర్ టీచర్స్. ఈ యథా అనేది ఎయిత్ లెసను. ఈ యథా లెసన్ని రాసింది మనకు బోనం నాగభూషణం గారు. సో బోనం నాగభూషణం గారి గురించి కవి పరిచయం మొత్తం చూసుకున్నాం ఫ్యూచర్ టీచర్స్. ఈ యథా లెసన్లో మనం అబ్జర్వ్ చేసినట్లయితే యథా అంటే ఒక నారుమడి. ఈ నారుమడిలో రైతులు పొలాలకు గింజలు చల్లాక, విత్తనాలు చల్లాక ఇంకా వర్షం చుక్క లేక ఎండిపోతున్న కథాంశం గురించి తెలియజేశారు ఫ్యూచర్ టీచర్స్. ఈ యథా లెసన్ అనేది పోలమ్మ అనే ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటుంది. పోలమ్మ గురించి ఇక్కడ పోలమ్మకున్న ఇద్దరు పిల్లల గురించి, ఆమె వ్యవసాయ పనులు చేసుకుంటూ నివసించేది, గిరిజన ప్రజల గురించి ఇవ్వడం జరిగింది ఫ్యూచర్ టీచర్స్. అయితే ఈ లెసన్లో మీరు చూసినట్లయితే ఆశతో పోలమ్మ వర్షపు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సో ఈ పోలమ్మ గురించి మొత్తం ఇచ్చారు ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ పోలమ్మ విత్తనాలు చల్లడం గురించి, నారుమడి ఎండిపోవడం గురించి, నీరు లేక కరువు రావడం, అడవులు మొత్తం ఎండిపోతున్నాయంటూ గిరిజనుల బాధల గురించి ఇచ్చారు ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ మొత్తం కవర్ అయిపోయాక ఒకరోజు పోలమ్మ నిద్రపోయాక వర్షపు దారగా కురుస్తుంది. పిల్లలు నిద్ర లేచేసరికి పిల్లలు వర్షంలో ఆడుకుంటూ ఉంటారు. సో అలా ఆడుకోవడం, పోలమ్మ బయటికి రాగానే వర్షం నీటితో పిల్లలు ఆడుకోవడం చూసి సంతోషంతో తన పొలం వైపుకు పరిగెత్తుకుంటూ వెళుతుంది. ఎండిపోయిన తన ఆరు మడి ఎద అనేది పచ్చగా ఆశతో చిగురిస్తుంది. ఈ లెసన్ మొత్తం దీని గురించి ఉంది ఫ్యూచర్ టీచర్స్, నారుమడి గురించి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే వ్యాకరణాత్మక భాషాంశాలు వీటన్నిటి గురించి ఫోకస్ చేయండి. సో ఈ విధంగా మీకు సందులు, అత్వసంధి గురించి కానీ వీటన్నిటి గురించి ఇచ్చారు ఫ్యూచర్ టీచర్స్. వీటన్నిటిని ఫోకస్ చేసి బాగా చదవండి. So all the best future teachers. ఇలా కష్టపడి చదివి మీ టెట్ కలను నెరవేర్చుకుంటారని ఆశిస్తున్నాను. మీతో పాటు నా అడుగులు కూడా ముందుకు వేస్తాను. ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ మన ప్రయాణాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుందాం ఫ్యూచర్ టీచర్స్. సో ఈ విధంగా నేను తెలుగు కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఇలా కష్టపడి చదవడం వల్ల బ్రహ్మముహూర్తం అనేది ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అవర్స్ మనకు బాగా గుర్తుంటుంది. సో కాబట్టే నేను ఈ ఎర్లీ మార్నింగ్కి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి చదువుతున్నాను. సో మీరు కూడా ఇలాగే ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీరు ఒకటి గుర్తుంచుకోండి ఫ్యూచర్ టీచర్స్, టెట్ ప్రిపరేషన్లో చాలా అవాంతరాలు ఎదురవుతుంటాయి. ఎందుకంటే చాలామంది డిస్క్రిమినేట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారంటే మీది ఇంకా ఫస్ట్ అటెంప్ట్ అంటూ చాలామంది ఇంకా వెనకాల అనేవాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళందరినీ మీరు పట్టించుకోవద్దు. మీ ప్రయత్నాన్ని మీరు ముందుకు వెళ్ళండి. సాధన చేయాలి, లక్ష్యం వైపు ఫోకస్ చేయాలి, అంతేకాని రిజల్ట్ గురించి మనం ఆలోచించకూడదు. సో నేను ఈరోజు చెప్తున్న ఫ్యూచర్ టీచర్స్, నా టెట్ ప్రిపరేషన్ నేను బ్రహ్మముహూర్తంలో లేచాను, ఇంత చదివా అంత చదివా అని ఎవరైనా నన్ను అనొచ్చు. సో నీ టెట్ రిజల్ట్లో నువ్వు ఎంత సాధిస్తావో చూద్దామని కూడా అనొచ్చు. సో నేను అవన్నీ ఏం పట్టించుకోను, నా ప్రయత్నం నేను చేస్తూ ముందుకు వెళ్తాను, నా గోల్ వైపు నేను అడుగులు వేస్తాను. ఇక రిజల్ట్ అని దాని గురించి నేను ఆలోచించను. సో నేను ఇప్పుడు కూడా మీకు తెలియజేస్తున్న ఫ్యూచర్ టీచర్స్ ఏంటంటే, టెట్లో నేను ఈ విధంగా చదువుతున్నాను కదా, ఎక్కువ స్కోర్ సాధిస్తావేమో అని కొంతమంది అనొచ్చు. సో నేను సాధిస్తానా సాధించాను అనేది రిజల్ట్ రోజు చెప్తా ఫ్యూచర్ టీచర్స్, ఎందుకంటే రిజల్ట్ వచ్చాక మనం చెప్పగలం, అది ఇప్పుడే చెప్పలేము. సో మనకు రిజల్ట్ దాని గురించి పక్కన పెట్టేసి ప్రిపరేషన్ ముందుకు వెళ్ళండి. సో ఆల్వేస్ ఫ్యూచర్ టీచర్స్, ఎలాంటి అవాంతరాలు లేకుండా మీరు ప్రిపరేషన్ని కొనసాగించండి. సో ఇదే విధంగా బాగా కష్టపడి చదవండి. సో ఈ ఎర్లీ మార్నింగ్ మనం బ్రహ్మముహూర్తంలో లేచి చదువుతున్నాం అన్నదే కాదు, సో మనకు ఆకలిగా కూడా ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. నేనైతే ఎర్లీ మార్నింగ్ 1 గ్లాస్ మిల్క్లో ప్రోటీనెక్స్ మిల్క్ షేక్ తాగుతాను ఫ్యూచర్ టీచర్స్. ఇలా తాగడం వల్ల కాస్త బాడీకి ఎనర్జెటిక్గా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఎర్లీ మార్నింగ్ ఇలాగే చేస్తారా లేదా అనేది కింద కామెంట్ చేయండి. సో నేను టెట్ క్వాలిఫై అవుతాను లేదా మంచి స్కోర్ సాధిస్తాను అంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.